హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు టైం అయితే పది అవుతుంది. రోజు ఈ సమయానికి మా ఇంట్లో ఉన్న గేదెలు బయట అడవికి వెళ్తూ ఉంటాయి. అయితే గేదెలు కాసే ఆయన చాలా దూరం నుంచో కేకేసుకుంటూ వస్తాడు. ఏమనంటే ఆంటీ ఓ అంటాడు. ఆ స్వరం విని నేను గేదెని ఇప్పుతాను, గేదెని తోలుకొని వెళ్తాడండి. ఇప్పుతున్నాను చూడండి. ప్రతిరోజు అడవికి వెళ్ళి మేయాలి, లేకపోతే దీనికి అలవాటు. ఇంట్లో ఉంటే దీనికి కుదరదు. హాయ్ చూడండి, బయట గేదెలన్నీ వెళ్ళిపోతున్నాయి. నన్ను చూస్తే ఇది కదలదు, కానీ గేదెలు ఆయన చూస్తే చూడండి ఎలా కదులుతుందో. యమ ఉరుకుడు ఉరుకుద్ది, ఆయన ఏమనక ముందే ఉరుకుద్ది. అది చూడండి, ఆయన దాని మాస్టర్, అందుకనే ఆయన చూసి భయపడుతుంది. నన్ను చూసి అయితే అస్సలు భయపడదండి. ఇదిగోండి గేదెలన్నీ వెళ్ళిపోతున్నాయి చూడండి. వాటిలోనే మావి కూడా వెళ్తాయి. గేదెలు ఆయన వచ్చి తోలుకొని వెళ్తున్నాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.